నమస్తే, నా పేరు Hemu. Welcome to Nethra TV. పిఠాపురంలో Pawan Kalyan గెలుపు వెనుక ఎవరో ఉన్నారనుకుంటే అది వారి కర్మ. జనసేన ఆవిర్భావ దినోత్సవ వేదికపై ఆ పార్టీ నేత మెగా బ్రదర్ Nagababu చేసిన కామెంట్ ఇది. Nagababu ఒకవైపు మాట్లాడుతుండగానే ఆ మాటలు ఎవరిని ఉద్దేశించి చేశారో తెలుసంటూ వేదిక మీద నేతలు గుసగుసలాడుకున్న విజువల్స్ అందరినీ ఆకర్షించాయి. అంతే, Nagababu కామెంట్స్ పై రచ్చ మొదలైంది. Nagababu ఎవరి పేరు చెప్పకుండా వ్యాఖ్యలు చేసినా అవి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే టీడీపీ సీనియర్ నేత వర్మను ఉద్దేశించి చేశారన్నది చిన్న పిల్లాడికైనా తెలుస్తుంది. అందుకే సోషల్ మీడియా వేదికగా Nagababu పై పంచులు పేలాయి. ముఖ్యంగా Nagababu పై టీడీపీ నేతలు మండిపడేలా చేశాయి. అంతే, మెగా బ్రదర్ Nagababu ని ఓ రేంజ్ లో సోషల్ మీడియాలో ఆటాడుకుంటున్నారు తెలుగు తమ్ముళ్ళు. Nagababu రాజకీయ అజ్ఞానానికి, అమాయకత్వానికి ఈ కామెంట్స్ నిదర్శనం అంటూ ఆయన జబర్దస్త్ షోకి ఎక్కువ, ఎమ్మెల్సీకి తక్కువ అంటూ ఒక రేంజ్ లో విరుచుకుపడుతున్నారు. వర్మ తన సీటును Pawan Kalyan కోసం త్యాగం చేసి ఆయన గెలుపు కోసం రాత్రింబవళ్లు కృషి చేసిన విషయాన్ని మర్చిపోయి మెగా బ్రదర్ ఏ అహంకారంతో అలా మాట్లాడారన్న వివాదం మొదలైంది. పిఠాపురంలో విజయాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్న జనసేన అధినేత Pawan Kalyan ఒక రకంగా తనను గెలిపించే బాధ్యతను టీడీపీ నేత వర్మకే అప్పగించారు. ఎన్నికల ప్రచారంలోనూ పవన్ అన్ని వేదికలపై వర్మ ఉండేలా చూసుకుంటూ పూర్తి స్థాయిలో వర్మ టీడీపీ శ్రేణుల మద్దతు పొందారు. తనను గెలిపించే బాధ్యత వర్మదే అని Pawan Kalyan పలుమార్లు చెప్పిన వీడియోలున్నాయి. ఇప్పుడు Nagababu వ్యాఖ్యలతో ఆ పాత వీడియోలను తెలుగు తమ్ముళ్లు తెగ వైరల్ చేస్తూ మెగా బ్రదర్ కు జలకిస్తున్నారు.
గేటు నెట్టుకొని రావడం కాదు, బద్దలు కొట్టుకొని వస్తాడు Pawan Kalyan. మా వర్మ గారు చెప్పిన ఆ వ్యాఖ్యలే, ఆ ప్రొఫెసీయే నిజమైంది ఈరోజు.
పిఠాపురంలో ఘన విజయం తరువాత కూడా Pawan Kalyan జనసేన నాయకులతో పాటు జనసేన కార్యాలయానికి వర్మను పిలిపించుకొని మరీ కృతజ్ఞతలు తెలిపారు. తన గెలుపులో వర్మ పాత్ర కీలకమని సన్మానించారు. మరి ఏరు దాటాక తెప్ప తగలేసిన చందంగా ఇప్పుడు Nagababu చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి.
మన కోసం పనిచేసిన తెలుగుదేశం వర్మ గారిని గుర్తించడం అంటే మన కోసం పనిచేసిన తెలుగుదేశం నాయకులందరికీ పార్టీ తరపు నుంచి ప్రత్యేక కృతజ్ఞతలు.
Pawan Kalyan పోటీ కోసం తన సీటును త్యాగం చేసిన వర్మకు తెలుగుదేశం అధినేత చంద్రబాబు నుంచి కూడా అప్పట్లో గట్టి హామీ లభించింది. కూటమి విజయం తరువాత ఎమ్మెల్సీ పదవి ఇస్తామని కూడా ఆశ చూపారు. అధికారంలోకి వచ్చాక వర్మకు ఇచ్చిన హామీని నిలబెట్టుకోకపోగా జనసేన నేతలే అడ్డుకుంటున్నారన్న ప్రచారం జరిగింది. ఈ నేపథ్యంలోనే వర్మకు హ్యాండ్ ఇచ్చి ఎమ్మెల్సీ పదవి కొట్టేసిన Nagababu ఇలా మాట్లాడటం దారుణమని వర్మ అభిమానులు మండిపడుతున్నారు.
అయినా మెగా బ్రదర్ Nagababu కు వివాదాలు కొత్తేమీ కాదు. వివాదాలను వెతుక్కుంటూ ఈయన పరిగెడతారు కూడా. ఏదైనా మెగా ఫ్యామిలీలో ఈయనో డిఫరెంట్.
మాలో ఎవరైనా ఇంకెవరైనా సరే Pawan Kalyan గారి విజయానికి నేనే దోహదపడ్డాను అని ఎవరన్నా అనుకుంటే అది వారి కర్మ, అంతకంటే ఏం చేయలేం.
Nagababu కు నోరెంత దురుసుగా పనిచేస్తుందో చేతులు అంతే వేగంగా కదులుతాయి. అంటే ఆవేశంతో ఎవరినో కొడతారని కాదు, కానీ ఈయన చేతుల్లో నలిగిన ట్వీట్లు మాత్రం రచ్చ పుట్టిస్తాయి. ఈ మెగా బ్రదర్ ఏం మాట్లాడినా ఎవరినో టార్గెట్ చేశారని అర్థమైపోతుంది. సమయం చూసి సరిగ్గా ఈయన మాట్లాడే మాటలు వేరేగా చూస్తే ఈయన గారి నోటి దూల ఒక్కోసారి మెగా ఫ్యామిలీకే మచ్చ తెస్తాయి. పిఠాపురం సభలో Nagababu మాటలు మళ్లీ చర్చకు దారితీయగానే గతంలో ఆయన చేసిన వివాదాస్పద వ్యాఖ్యలను గుర్తు చేసుకుంటున్నారు. ప్రతి విషయంలోనూ Nagababu చేసే ట్వీట్లు ఎప్పుడూ వివాదాల పాలవుతున్నాయి. ట్వీట్ వివాదం అయితే డిలీట్ చేయడం, మాట్లాడిన మాట వివాదం అయితే మళ్లీ సర్దుకోవడం కూడా ఆయనకు అలవాటే. ఒక సందర్భంలో బాలకృష్ణ ఎవరో నాకు తెలీదు అంటూ ఒక ఇంటర్వ్యూలో మాట్లాడి విమర్శల పాలయ్యారు. సీఎం కేసీఆర్ ని టాలీవుడ్ పెద్దలు కలవడంపై భూములు పంచుకునేందుకు వెళ్లారా అని బాలయ్య కామెంట్ చేయడం, దానికి కౌంటర్ గా Nagababu ఘాటు రియాక్షన్ ఇవ్వడంతో మొదలైన వివాదం అప్పట్లో రోజుకో మలుపు తిప్పింది. బాలకృష్ణ తన బర్త్డే సందర్భంగా శివశంకరి పాట పాడి అభిమానులకు సడన్ సర్ప్రైజ్ ఇచ్చారు.
శివశంకరి శివానందలహరి శివశంకరి.
తన పుట్టినరోజు సందర్భంగా ఈ పాటను ఎన్బీకే ఫిల్మ్స్ యూట్యూబ్ ఛానల్లో రిలీజ్ చేశారు. నిమిషాల్లోనే ఈ పాట సోషల్ మీడియాలో వైరల్ అయింది. అయితే ఈ పాటను చూసిన నెటిజన్స్ మిశ్రమంగా స్పందిస్తే Nagababu దానిపై చేసిన ట్వీట్ వేడి పుట్టించింది. ఈ క్రమంలోనే బాలయ్యను కెలికేలా Nagababu ట్వీట్స్ చేయడం సోషల్ మీడియాలో రచ్చకు కారణమైంది. కరోనా జబ్బు కన్నా ప్రమాదకరమైన సంగీతం సర్క్యులేట్ అవుతుందిరా అయ్యా, జాగ్రత్తరా అయ్యా, దండం పెడతాను. అయ్య బాబోయ్, చిన్న పిల్లల్ని, ముసలోళ్ళని, హెల్త్ బాగాలేని వాళ్ళని సంగీతం వినకుండా చూసుకోండి, విన్నారంటే ఏదైనా జరగచ్చు. అయినా ఏందయ్యా ఇది నేను చూడలే, ఎక్కడా ఇన్లే అని ట్వీట్ చేసి డిలీట్ చేసిన Nagababu. ఆ తర్వాత ఒక్కోసారి ఓల్డ్ సాంగ్స్ రీమిక్స్ కన్నా ఒరిజినల్స్ చాలా అద్భుతంగా ఉంటాయి. ఈ తరానికి ఘంటసాల గాత్ర మాధుర్యం విలువ ఈ పాటికే తెలుసుంటుంది అని పేర్కొంటూ మరో ట్వీట్ చేశారు. ఆ గొడవ కాస్త నందమూరి మెగా అభిమానుల మధ్య వార్కి దారితీసింది. Pawan Kalyan జనసేన, చిరంజీవి ప్రజారాజ్యం పార్టీలను సైతం బాలయ్య అభిమానులు ఈ ఇష్యూలోకి లాగేస్తూ రచ్చ రచ్చ చేశారు. నిజమే, జనసేన రీమిక్స్ కన్నా ప్రజారాజ్యం ఒరిజినల్ బెటర్ అని అనిపించింది అని పంచులు విసిరారు. మృగరాజ్ సినిమాలో నీ అన్న పాడిన పాట కన్నా 1000 రెట్లు బెటర్ గా పాడాడు బాలయ్య అని ఓ నెటిజన్ కామెంట్ చేయగా, మీరు మారరు Nagababu గారు, సినీ రంగంలో మీకున్న అర్హత ఏంటో తెలుసా? ఒక నటన రాదు, ప్రొడ్యూసర్గా కూడా పనికి రాలేదు. మీకున్నది ఒక్క జబర్దస్త్, అక్కడ కూడా మొహమాటం లేకుండా మెడ పట్టుకు బయటకు తోసేశారు అని బయట ప్రజలు అంటున్నారు. నేనెందుకు పనికిరాను అనే బాధలో ఇటువంటి పోస్టులు పెడుతున్నారు అంటూ మరో నెటిజన్ షాకింగ్ కామెంట్ చేశాడు. మెగా ఫ్యామిలీ అల్లు ఫ్యామిలీ వివాదంలోనూ Nagababu ట్వీట్లు వేడి పుట్టించాయి. అల్లు అర్జున్ ని ఉద్దేశించి Nagababu చేసిన కామెంట్స్ కూడా వైరల్ అయ్యి బన్నీ అభిమానులు ఆడుకున్నారు. ట్రిపుల్ ఆర్ కు ఆస్కార్ విషయంలోనూ మెగా బ్రదర్ ట్వీట్లు వివాదంగా మారాయి. తమ్మారెడ్డి Nagababu మధ్య రచ్చ నడిచింది. ఇలా చెప్పుకుంటూ పోతే అందరిపైన పూసుకొని ప్రతి అంశంలోనూ ట్వీట్ చేయడం, తర్వాత సర్దుకోవడం కూడా Nagababu కి అలవాటే. మరిప్పుడు పిఠాపురం వేదికగా తెలుగుదేశం సీనియర్ నేత మాజీ ఎమ్మెల్యే వర్మను ఉద్దేశించి Nagababu మాట్లాడారన్న వివాదం రాజుకుంది. ఇది జనసేన టీడీపీల మధ్య ఏ వివాదానికి దారితీస్తుందో చూడాలి.
వర్మ గారు కొంచెం మీరు ముందుకు రావాలి. ఈయన ఒక మాస్ లీడర్. ఈయన నాకు ఈయనతోటి నచ్చుద్ది. ఈయనతోటి ఈయన ముఖస్థితి లేకుండా మాట్లాడతారు. ఈయన నిలబడి, అలాంటి వాడు నిలబడితే ఎంత గట్టిగా నిలబడతాడో నాకు తెలుసు.
చూసారు కదా, ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి అండ్ ఫాలో కూడా చేయండి. Thank you so much for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.